Shri Varadarajaswamy అనుగ్రహంతో అందరూ బాగుండాలని హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డి అన్నారు. బుధవారం సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం శ్రీ వరదరాజపురంలోని శ్రీ వరదరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డి మాట్లాడుతూ, పురాతన ఆలయం శ్రీ వరదరాజస్వామి ఆలయం ఎంతో మహిమాన్వితం కలదని, ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని అన్నారు. ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, దైవ నామస్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ పొద్దుటూరు బాలకృష్ణ, మర్కుక్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తాండా కనకయ్య గౌడ్, కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడు మల్లేశం గౌడ్, కర్కపట్ల మాజీ సర్పంచ్ సుగుణాకర్ రెడ్డి, వంటిమామిడి మార్కెట్ కమిటీ డైరెక్టర్లు శంకర్ గుప్తా, ర్యాకం యాదగిరి, నాయకులు శ్రీశైలం, నరేష్, గుంటుకు శ్రీనివాస్, గంగిశెట్టి రాజు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
దయ వల్ల, వారి అనుగ్రహం వల్ల వరదరాజపురంతో పాటు చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా సుభిక్షంగా, ధర్మంగా, తృప్తిగా, సంతోషకరంగా ప్రజలందరూ ఉండాలని ఆకాంక్షిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి యొక్క విధానం ప్రజలకు చాలా సు- సుఖదాయమైనటువంటిది, ఆత్మీయ శక్తి కలిగించేటువంటిది, ధర్మాన్ని కాపాడేటువంటి యొక్క విధానం ఈ వరదరాజస్వామి యొక్క ఆశీస్సులతో ఈ ప్రాంతం అంతా ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.